ఈరోజు మీ ముందుకి ఒక హెల్తీ రెసిపీ తీసుకొచ్చానండి. మన పెద్దవాళ్ళు ఇప్పటికి కూడా 90 సంవత్సరాలైనా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటున్నారు కదా. ఎలాంటి పెయిన్స్ కానీ ఎలాంటి ప్రాబ్లం లేకుండా. కానీ మన ఇంట్లో చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఏదో ఒక సమస్య కదండి. మోకాలు నొప్పులు, నడుము నొప్పి, అలాగే బ్లడ్ తక్కువ ఉంది, కాల్షియం తక్కువైంది అంటుంటారు కదా. అలాంటి సమస్యలు లేకుండా మనం కూడా వాళ్ళలాగా పెద్దవాళ్ళలాగా స్ట్రాంగ్గా ఉండొచ్చండి. ఈ రెసిపీ చేసుకొని తిన్నారంటే ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా దీనికి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని హాఫ్ కప్పు పొట్టు మినపప్పు తీసుకోవాలండి. ఒక 2-3 నిమిషాల పాటు వేపిన తర్వాత అదే కప్పుతో అరకప్పు పెసర్లు కూడా తీసుకొని వీటిని మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలండి, మాడిపోకుండా. తర్వాత ప్లేట్లోకి తీసి పక్కన ఉంచుకొని ఒక కప్పుతో పల్లీలు తీసుకొని కూడా మంచిగా వేయించుకొని ప్లేట్లోకి తీసుకొని చల్లార పెట్టుకోవాలి. అలాగే అవిసె గింజలు అండి ఒక హాఫ్ కప్పు తీసుకోవాలి. ఫ్లాక్స్ సీడ్స్ అంటారు కదా అవి, ఇవి కూడా కాస్త చిట్టుపట్టలాడేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకొని చల్లార పెట్టుకోవాలి. అదే కప్పుతో హాఫ్ కప్పు నువ్వులు కూడా తీసుకోవాలండి. నేనైతే నల్ల నువ్వులు తీసుకున్నాను, మీరు కావాలంటే తెల్ల నువ్వులు కూడా తీసుకోవచ్చు. వీటిని కూడా బాగా చిట్టుపట్టలాడేంత వరకు వేయించుకొని చల్లార పెట్టుకోవాలి. అదే కప్పుతో పావు కప్పు తెల్ల నువ్వులు కూడా కాస్త దోరగా వేయించుకోవాలండి, కలర్ చేంజ్ అవ్వకుండా. వీటిని కూడా పక్కన పెంచుకుందాము. ఇప్పుడు అదే కప్పుతో హాఫ్ కప్పు రాగిపిండి తీసుకొని ఇందులో నెయ్యి అంతా ఏం వేయకండి, జస్ట్ మనము ఇలా వేయించుకుంటే సరిపోతుందండి, మంచి సువాసన వచ్చేంత వరకు ఇలా వేయించుకొని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు చల్లారిన మినపప్పు అలాగే పెసర్లు కొద్దిగా 2-3 ఇలాచీ కూడా వేసుకొని ఫస్ట్ బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. తర్వాత పల్లీలు, అవిసె గింజలు, నువ్వులు కూడా వేసుకొని కాస్త కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఎక్కువ మెత్తగా లేకుండా కాస్త పలుగ్గా మిక్సీ పట్టుకోండి, పల్లీలు అనేది కనిపించేటట్టు. తినేటప్పుడు చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక బౌల్లో తీసుకొని వేయించుకున్న రాగి పిండి కూడా ఇందులో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఏ కప్పుతో మనము అన్నీ తీసుకున్నామో ఆ కప్పుతోనే 2 కప్పులు ఫుల్గా బెల్లం తీసుకొని 1.5 కప్పు వాటర్ వేసుకొని జస్ట్ బెల్లం కరిగించుకోవాలండి. పాకం అంతా ఏం అవసరం లేదు. ఇప్పుడు ఫిల్టర్ చేసుకోవాలండి. ఇందులో ఇసుక ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఫిల్టర్ చేసుకోవాలండి బెల్లం వాటర్ని. ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. పాకం అంతా ఏం అవసరం లేదు. ఒక 2-3 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత హాఫ్ కప్పు ఎండు కొబ్బరి తురుము వేసుకోవాలి. మనం వేయించుకున్న నువ్వులు కూడా కొద్దిగా వేసుకుని కొద్దిగా పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి రాగిపిండి, అలాగే అన్ని పప్పులు కూడా మిక్సీకి పట్టుకొని ఆ మిశ్రమాన్ని ఇందులో వేసేసుకొని సిమ్లో ఉంచుకొని బాగా దగ్గరకు వచ్చేంత మిక్స్ చేసుకోవాలి. మీకు నచ్చితే ఇందులో నెయ్యి కూడా వేసుకోవచ్చు. అంటే నేనైతే నెయ్యి వేయలేదు, చాలామంది నెయ్యి తినరు కాబట్టి నేను ఇట్లే చేస్తున్నానండి. మీకు నచ్చితే ఇందులో ఇప్పుడు నెయ్యి కూడా వేసేసుకోవచ్చు. బాగా దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ ఆపుకొని ఇలా ట్రే కొద్దిగా నెయ్యి కానీ ఏదైనా అప్లై చేసుకోవచ్చు అండి. ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని మనం వేయించుకున్న నువ్వులు కొద్దిగా ఉన్నాయి కదండి, అవి ఇందులో వేసేసుకొని ఇప్పుడు ఇదంతా కూడా ఇందులో వేసుకొని బాగా ఇలా సరి చేసుకొని జస్ట్ ఒక 10-15 నిమిషాల పాటు పక్కన ఉంచుకొని తర్వాత ఇలా తీసేసుకోవచ్చండి. ప్లేట్లోకి చక్కగా వచ్చేస్తుంది.
ఇప్పుడు మనకి ఏ షేప్లో కావాలో ఆ షేప్లో కట్ చేసేసుకోవడమే. దీనిపైన కాస్త పల్లీలు పెట్టివ్వండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. చూడండి ఎంత చక్కగా ఉందో, చాలా టేస్టీగా ఉంటుందండి. నెయ్యి కానీ పాకంతో కూడా పని లేకుండా చాలా ఈజీగా ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు. ఇంత హెల్దీ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. అలాగే లైక్ చేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి.